గారు వచ్చిన తర్వాత అని అనుకోవచ్చా? అంటే ఏడు వేలు పింఛను ఇవ్వడం అసలు ఎలాగా సాధ్యం అవుద్దో లేదో ఇవన్నీ అనుకుంటే మొత్తం మీద స్టార్ట్ అయితే చేసేసారు.
అది అసాధ్యమైతే ఎప్పుడు కాదు. మనం ముందు కూడా అనుకున్నది. పెన్షన్ ఆయన ఇంతకు ముందు కూడా వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తానన్నప్పుడు ఆహ్, అది కాదని ఎవరు అనలేదు కదా! చేశారు కదా ఆయన.
కాకపోతే వెయ్యికిని ఇప్పుడు ఏడు వేలు కంటే భారీ బడ్జెట్ కదా!
అదే య- ఇప్పుడు వెయ్యి నుంచి రెండు వేలు ఆయన ఉన్నప్పుడే జరిగింది. రెండు వేల నుంచి ఈయన మూడు వేల రూపాయలకి ఏడాది పట్టింది, ఐదేళ్ళు పట్టింది. ఇప్పుడు ఆయన ఇంకో వెయ్యి రూపాయలు అన్నప్పుడు చేస్తాడని మనం కూడా అనుకున్నాం.
అవును.
ఆ, కాకపోతే ఇప్పుడు ఇచ్చిన అరవై ఐదు లక్షల మందికి కూడా ఇస్తుండడం అనేది సంతోషమే.
హ్మ్.
ఇది కొనసాగాలి, ఇంకా పెరగాలి కదా. ఇప్పుడు సాధారణంగా ఏంటి, అప్పుడు మూడు నెలలకు ఒకసారి అనుకుంటా, ఆరు నెలలకు అప్డేట్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. అవును. అవును.
ఆరు నెలలకు ఒకసారి అప్డేట్ అవుతుండాలి, కొత్తగా పెన్షన్లు రావడం అన్నట్టు యాడ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. కొత్త వాళ్ళు యాడ్ అవ్వాలి. హ్మ్.
అట్లా ఇస్తుంటే సంతోషం ఆటోమేటిక్గా.
హ్మ్.
పెన్షన్ చంద్రబాబు గారి విషయంలో పెన్షన్లో ఏలు పెట్టి చూపెట్టడానికి ఏం లేదు, ఇస్తారు.
ఇస్తారు ఖచ్చితంగా. హ్మ్.
ఇది చెప్పిన అంకె, ఇది సంఖ్య ఎంత అమౌంట్ అయితే ఉందో అది ఖచ్చితంగా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గతంలో ముప్పై ఐదు రూపాయల పెన్షన్ ఎన్టీఆర్ హయాంలో ఇచ్చారు, అసలు స్టార్ట్ చేసింది అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చంద్రబాబు గారు వచ్చినప్పుడు తను అప్పుడు రెండు వేల ఐదు తొంభై ఐదులో పార్టీని తీసుకున్న తర్వాత ప్రభుత్వాన్ని తీసుకున్నాక డెబ్బై ఐదు రూపాయలకి ఆయనే పెంచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా పేదలకి చంద్రబాబు అది ఎన్టీఆర్ పేరు ఆ విషయంలో పక్కన పెట్టడంలో సక్సెస్ అయ్యారు ఆయన.
హ్మ్.
అలాగే డెబ్బై ఐదు రూపాయల పెన్షన్ని రాజశేఖర రెడ్డి ఏం చేశారు ఎలక్షన్స్ అప్పుడు, పాదయాత్ర అప్పుడు డెబ్బై ఐదు ఏం సరిపోతుందని రెండు వందలు ఇస్తానన్నారు.
హ్మ్.
అప్పుడు అది పెద్ద చర్చ అయింది.
హ్మ్.
ఎందుకంటే ముప్పై ఐదు నుంచి డెబ్బై అంటే నలభై రూపాయలు పెంచింది, నలభై రూపాయలే.
అవును.
అదే డెబ్బై ఐదు నుంచి రెండు వందలు పెంచుతానన్నాడు, ఏకంగా నూట పాతిక రూపాయలు చాలా పెద్ద ఎత్తున.
అవును.
అంటే డెబ్బై డెబ్బై ఐదుకి అంటే వందకి రెండు వందలు, రెండు వందల పాతిక, రెండు వందల యాభై శాతం, రెండు వందల పాతిక శాతం పెంచినట్టు అన్నటువంటిది అప్పుడు చర్చ జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.